Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం కొంతమంది నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, మ్యారేజ్ ఒక నెల, రెండు నెలలు, మూడు నెలల్లో మాకు మ్యారేజ్ ఉంది, కానీ అంగ సంబంధ సమస్యలు ఉన్నాయని చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు. వాస్తవానికి ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, సహజంగా అంగ సంబంధ సమస్యలు అంత ఈజీగా అనేది రాదు. అది ఏ ఏజ్లో అయినా ఎబో థర్టీ అయితే తప్పించి, థర్టీ థర్టీ ఫైవ్ అయితే తప్పించి సమస్యలు అయితే మామూలుగా రావు. అయితే లేట్ మ్యారేజెస్ అనేది అది వేరే విషయం, పక్క పెడితే రెగ్యులర్గా టైంలో కనుక మనం మ్యారేజ్ చేసుకొని అంగ సంబంధ సమస్యలు రావడానికి గల మెయిన్ కారణం ఏంటంటే మీకున్నటువంటి బలహీనతలే, మీకున్నటువంటి over tensions, over thinkings, excitements, భయాలు, ఆందోళనలు, ఇలాంటి వాటి వల్లనే ఈ సమస్యలు అధికంగా వస్తాయి. వాస్తవానికి మ్యారేజ్ ముందు లైఫ్ అండ్ మ్యారేజ్ తర్వాత లైఫ్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. మ్యారేజ్ ముందు మీరు ఎన్ని రకాల సెక్సువల్ సమస్యలతో బాధపడుతూ ఉన్నా మ్యారేజ్ తర్వాత కొంతవరకు క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి కారణం ఏంటి అని అంటే మీరు ఏదో చూసి ఏదో అనుకొని దాని గురించి ఓవర్గా థింక్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మీకు ఫిజికల్ అటాచ్మెంట్ అనేది మ్యారేజ్ ముందు ఉండదు. ఒకవేళ కొంతమంది ఉన్నప్పటికీ ఆ బయట ఉన్నటువంటి వాతావరణం వేరు, ఇంట్లో భార్యతో ఉన్నటువంటి వాతావరణం కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. అంటే బయట ఏంటి డిఫరెంట్ అని అంటే అక్కడ మనకు భయం ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, ఇన్సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది, ఏదైనా డిసీజ్ వస్తాయనే భయము, ఇలాంటి ఓవర్గా ఉండడం వల్ల కొంతమంది పర్ఫెక్ట్గా ఉన్నా కూడా బయట ఫెయిల్ అవుతూ ఉంటారు. బట్ అలాంటి వాళ్ళు ఎంతో మంది మ్యారేజ్ అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సో అది ప్రాబ్లం అయితే కాదు. అది చెప్పే కదా, ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. ఫెయిల్ అయినంత మాత్రాన దేనికి పనికిరామని, ఇంకా దీంట్లో మనం వేస్ట్ అని, ఇక జీవితాంతం ఇలాగే అని అనుకుని భ్రమపడి భయపడే వాళ్ళు వందలో యాభై శాతం మంది ఉన్నారు. కాబట్టి ఎందుకంటే మాకు చాలా మంది ఫోన్ చేసి రీజన్ చెప్తూ ఉంటారు. ఆ రీజన్ చెప్పినప్పుడల్లా నాకు ఇదంతా సిల్లీ రీజన్స్ గా వీళ్ళు ఇట్లా భయపడుతున్నారు, ఒక ఫోబియా వీళ్ళకి ఫామ్ అవుతుంది అని నేను చాలా మంది కూడా చెప్తూ ఉంటాను. నా దగ్గరకు వచ్చిన వాళ్ళకైతే క్లియర్ గా గైడెన్స్ కూడా ఇస్తూ ఉంటాను. బట్ మెయిన్ గా గుర్తుపెట్టుకోండి, బిఫోర్ మ్యారేజ్ ఉన్నటువంటి sexual problems after marriage తర్వాత రావు. ఫిజికల్ అటాచ్మెంట్ లోకి వెళ్ళిన తర్వాత హార్మోన్స్ డెవలప్మెంట్, బాడీ ఫీలింగ్స్ అన్ని కూడా చేంజ్ అవుతాయి కంప్లీట్ గా. కాబట్టి భయపడొద్దు. మ్యారేజ్ చేసుకునే ముందు ఎస్పెషల్ గా ఇలాంటి భయాలను, ఆందోళనలు మీరు పెట్టుకోవద్దు. నిజంగానే మీకు ఏదైనా అంగ సంబంధ సమస్యలు, hasthaprayogam వల్ల ఇబ్బందులు ఉంటే కనుక దానికి ఖచ్చితంగా మీరు మెడిసిన్ వాడుకొని క్యూర్ అయిన తర్వాతనే మ్యారేజ్లు పెట్టుకోవాలి. దీనికి సంబంధించినటువంటి ఒకవేళ మెడిసిన్స్ కావాలన్నా కూడా అన్ని మా వద్ద అందుబాటులో ఉంటాయి. హెవీ డోసెస్ కూడా ఉంటాయి. వీటిలో బంగారు బస్వాలతోటి, వజ్ర బస్వాలు, ముత్య బస్వాలతో తయారు చేసినటువంటి మెడిసిన్స్ కూడా ఎన్నో అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు వాడుకొని మీరు పర్ఫెక్ట్ గా ఉన్నాము అని అనుకుంటేనే అప్పుడు మ్యారేజ్ చేసుకోండి. సమస్య ఉంది అని భయపడకుండా కూడా చేసుకోవద్దు, సమస్యను పెట్టుకొని కూడా మీరు మ్యారేజ్ చేసుకోవద్దు. దానివల్ల ఇద్దరు స్ట్రగుల్ అవుతారు. చాలా మంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి చాలా స్ట్రగుల్ అయ్యి ఫస్ట్ నైట్ కూడా ఫెయిల్ అయిపోయి ఇబ్బంది పడి మమ్మల్ని కలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ బాధలు చాలా వర్ణనాతీతంగా ఉంటాయి. పేరెంట్స్ చెప్పుకోలేరు, భార్యతో సంధాయించుకోలేరు, రీజన్స్ చెప్పాలంటే సిల్లీగా ఉంటుంది, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోలేరు, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు ఎంతో మంది కూడా మాకు ఫోన్ చేసి వాళ్ళ సమస్యను ధైర్యంగా చెప్పుకొని, ఇంకా చెప్పుకొని వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఫోన్ చేస్తారు, ఏం మాట్లాడాలో అర్థం కాక భయపడి ఫోన్ పెట్టేస్తారు, లేదా ఏదో రాంగ్ నెంబరు అదో ఇదో చెప్పి ఏదో ఒకటి ధైర్యం ఉండదు వాళ్ళకు. సమస్య ఉన్నప్పుడు ధైర్యంగా ఫేస్ చేయాలి. సో మీరు మా ముఖం మా ముఖాలు మీరు చూసినప్పటికీ మీ ముఖాలు మీరు చూడకుండా మీరు ధైర్యంగా మాట్లాడవచ్చు. అలా మాట్లాడితేనే మీ సమస్యకు మేము ఒక సొల్యూషన్ ని అందించగలుగుతాం. భయపడితే మాత్రం సమస్యలు మాత్రం సాల్వ్ కావు, గుర్తుపెట్టుకోండి. ఇది పెద్ద సమస్య అయితే కాదు. Before marriage and after marriage ఖచ్చితంగా మీకు తేడా అనేది ఉంటుంది. బట్ ఒకవేళ నిజంగానే సమస్యను మీరు గుర్తిస్తే, భయం వల్ల కాదు, న్యాచురల్ గానే మీరు గుర్తించినట్లయితే దాని ట్రీట్మెంట్ తీసుకున్నాకనే మ్యారేజ్ చేసుకోండి, అప్పటి వరకు మ్యారేజ్ చేసుకోకండి. ఒకవేళ మీరు ఎబో థర్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళు అయితే కనుక ఏమవుతుందంటే హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది, రోల్ ఫిజికల్ అటాచ్మెంట్ లేకపోయేసరికి. దానికి సంబంధించిన వీడియో కూడా నేను నెక్స్ట్ తీస్తాను, అలా ఎందుకు ప్రాబ్లం వస్తుంది అనేది కూడా. కాబట్టి ఈ ట్వంటీ థర్టీ బిలో ఉన్న వాళ్ళు మాత్రం ఇలాంటి సమస్యలు వస్తే భయపడకండి, మీకు కాన్ఫిడెంట్ గా ఉండండి. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీకు మీరే సెట్ అయిపోతారు. మంచి ఫుడ్, మంచి వర్క్ చేసుకోండి, వర్కౌట్ చేసుకోండి. సమస్య ఉంది అని అనుకుంటే, నిజంగానే మ్యారేజ్ దగ్గరలో ఉంది సమస్య ఉంది అనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ పొందవచ్చు. రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అనేది మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.